మిమ్మల్ని ఎవరు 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 పంచమన్నారు?
ఎవరు మీది? ఎందుకు ఈ ప్రచారం ఏంది? ఈ ప్రచారం ఎందుకు చేస్తారు?
ఏ ప్రచారం?
ఈ ప్రచారం ఏంది? ఇది
అదే మా
ఏ ఫస్ట్ బయట నీకు పెట్ట నిప్పు పెట్టు ఫస్ట్.
ఈ ప్రచారం ఏంది అంటున్నా?
ఇప్పుడు నిప్పు పెడితే ఏమొస్తుందా అన్న మీకు?
నిప్పు పెట్టుడే.
కాదు, నువ్వు గ్రామంలోకి వచ్చినప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినావు?
పర్మిషన్ కాదు,
ఎవరు పర్మిషన్ ఇచ్చారు చెప్పు.
ఎవరు ఇచ్చిండు అసలు?
దేని పర్మిషన్ కాదు.
ఊళ్ళోకి
గ్రామం గ్రామంలోకి వస్తాను ఎవరు ఇచ్చిండు?
నీకు మత ప్రచారం చేయమని రాజ్యాంగం చెప్పింది నీకు?
రావద్దు మా ఊళ్ళకి.
మత ప్రచారం చేయమని ఎవరు చెప్పిండు నీకు?
పర్మిషన్ ఇచ్చిందా? అవకాశం ఇచ్చిందా? రాజ్యాంగం ఇచ్చింది నీకు? అది నీకు హక్కు ఇచ్చిందా మత ప్రచారం చేయమని?
ఎవరు చెప్పిండు మత ప్రచారం చేయమని?
మత ప్రచారం చేయమని నీకు హక్కు ఇచ్చిందా?
ఇప్పుడు ఎవరు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం
దేనికి
ప్రచారం మరి మీ
చేసుకోవచ్చు.
ఇంటికాడ ఉండి చేసుకో, నీ
మేము తిరుగుతాం, ఇంటికి తిరుగుతున్నాం. ఏమన్నా
నువ్వు ఇంటికాడ ఉండి
ఇంటి చేసుకో,
భగవద్గీత చదువుకో, రామాయణం చదువుకొని మీ
చేసుకో, నువ్వు చర్చిలో చేసుకో,
నీ ఇంటి చేసుకో, ఊళ్ళో తిరిగి
ఇంటికి తిరుగుతున్నామా?
ఇంటింటికి వచ్చేది నువ్వు?
కాదు.
తిరుగుతున్నాం మేము.
నువ్వు ఇయ్యే తప్పేం తప్పేముంది?
ఎందుకు ఇస్తావా? ఆ దేవుడు అయితే ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది? దేవుడు అయితే ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
నీ ఇంట్లుండి చేసుకో, నీ ఇంట్లుండి చే ఇంట్లుండి చేసుకో.
తప్పే ఉందని మాట్లాడకు నువ్వు. నీకు ఉందా? రాజ్యాంగ ప్రకారం అధికారం ఉందా? నీకు హక్కు ఉందా?
ఇంట్లో నీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు.
నీకు రాజ్యాంగ ప్రకారం హక్కు ఉందా? నీకు సెక్యులర్ కంట్రీ అంటారు.
లేదని మీరు ఉందా?
నీకు ఉందా? ఉంది చూపించు నువ్వు.
లేదని ఉందా?
లేదా నేను చూపిస్తాను, చూపించు. నువ్వు చూపించు,
అన్నా
ఏంటిది
లేదా
మీ ఇంటికి
నాకు ఆధారం చూపించు,
కాదు.
వచ్చినావా?
ఏంటిది
నువ్వు చూపించు.
ఇప్పుడు
మీ ఇంటికి వచ్చినావా?
ఆ?
మీరు ఎందుకు వచ్చారు?
దేవుని పత్రికలు తగలబెడతారు.
మా మా గ్రామానికి
దేవుడెవరు?
ఏమో ఏమో బడేమని దేవుడు అంట.
వస్తా అన్నప్పుడు రావద్దు మీరు.
యేసు ప్రభు
నీకెందుకు నాన్న?
నువ్వు వెళ్ళు,
నీ నీ ఊకో.
యేసు ప్రభు పత్రికలు నీకు అవసరం?
నువ్వు వెళ్ళు. నేను ముందే
ఏది
నీకు లే ఇష్టం లేదు అంటే మేము వెళ్ళిపోతాం కదా.
చెప్పాను, రోడ్డు మీకు ఊళ్ళకి వెళ్ళని చెప్పాను నేను.
అరే మీరు ఇంట్లోకి ఎట్లా వస్తారు చెప్పు?
ఇష్టం లేదు కాదు, చెప్పినాం
ఇంట్లోకి
లేదని చెప్పినా
ఆల్రెడీ, చెప్పినాక కూడా వినకుండా చేసిర్రు.
ఎట్లా వస్తారు? ప్రతి ఇంటికి వస్తారు, ఎట్లా వస్తారు?
ఊళ్ళకి వెళ్ళకని చెప్పినా,
నీకు ఎవరిచ్చిండు
ఏం చెప్పినా?
ఊరు వాళ్ళ ఇంటికాడ పోయిండు అన్న,
అసలు హక్కులు?
వెళ్ళకని చెప్పినా నేను, ఊళ్ళకి వెళ్ళకని చెప్పినా నేను.
మా ఊళ్ళకి రావద్దన్నారు.
ఊళ్ళకి వెళ్ళి రావద్దని చెప్తే మళ్ళీ
అరే ఇంటింటికి
అంటే అయిపోయింది.
తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చేసి ఇక్కడ చేసిర్రు.
బైబిల్ వస్తారు ఇంటింటికి.
అదే
మనం ఎందుకు బలవంతంగా?
వద్దన్న పోవచ్చు నాన్న మీరు.
అటు అటు చెప్పిండు అన్న.
వద్దన్నప్పుడు వెళ్ళిపోవాలి, ఎందుకు చేయాలి?
దేవుళ్ళు వాళ్ళే తెచ్చుకుంటారు.
ఏ ఊరు ఏ ఊరు మాకు కూడా తెలియదు, మాకు తెలియదు కదా.
మేము వద్దని చెప్పినావు.
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు కదా.
మీకు మీ దేవుడు అయితే ప్రచారం
ఈ ఊరు ఆ ఊరు కాదు,
ఏ ఊరు అని ఆ ఊరు అని మాకు
అసలు
ఈ ఊరు ఆ ఊరు
తెలియదు.
అట్లా కాదు,
కాదు. తీసుకో, వీడియో తీసుకో.
ఏ ఊరు అని ఆ ఊరు అని మాకు తెలియదు.
అసలు నిన్ను ఊర్లోకి ఎవరు రమ్మన్నాడు అసలు?
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు.
ఎవరిని అడిగి వచ్చినావు?
రెండు ఒకటి రెండు ఒకటి అని తెలియదు మాకు.
ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు ఊర్లకు?
ఎవరు రమ్మన్నారు రెండు ఊళ్ళకి?
కాదు కాదన్నా, ఇప్పుడు
ఊర్లకు ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు? ఇంటింటికి పంచుతావు, ఎందుకు పంచుతావు ఇంటింటికి?
తప్పే ఉందన్నా దీంట్లో, నాకు ఇష్టం
తప్పే, తప్పేది.
తప్పే తప్పేం లేదు కదా, నువ్వు పంచుకో.
లేదురా అగ్గిపెట్టే.
మా దేవుని కాడికి ఇప్పుడు వచ్చి జై శ్రీరామ్ అని పో, పోతావా?
ఇగోదే
మా దేవుని కాడికి వచ్చి జై శ్రీరామ్ నువ్వు ఇంటింటికి పంచుకో.
ఇప్పుడు ఎవరు ఎవరు నమ్మకం వాళ్ళకే.
అన్న, నేను నమ్మకం
ఎవరు నమ్మకం వాళ్ళకంటే నీ ఇంట్లో నువ్వు చేసుకో,
నువ్వు జై శ్రీరామను,
చేసుకో అన్నా,
నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు
నువ్వు జై శ్రీరామను, ఇంటింటికి పంచు,
నమ్మమని నీకు ఇచ్చింది.
చేసుకో.
ఇంటింటికి పంచు.
ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు,
నమ్మమని ఇచ్చింది.
నువ్వు జై శ్రీరామను, నేను కూడా పంచుతా నీతో
ఇంట్లో చేసుకోరి.
అట్లా కాదన్నా, నీ సిద్ధాంతం నీకుంది, నా సిద్ధాంతం నాకుంది.
పాటు బుక్కు. అరే నా సిద్ధంగా నీ ఇంటికి వచ్చి ప్రచారం చేస్తున్నా, నీ ఇంటికి వచ్చి
అది ఇంట్లో పెట్టుకోవాలి,
చేసుకో అన్న, చేసుకోవచ్చు,
ప్రచారం చేస్తున్నా,
చెయ్యన్నా చెయ్యన్నా చెయ్యన్నా
చేసుకోవచ్చు అన్న. మీరు మీరు చేసుకోవచ్చు, చేసుకోవచ్చు,
నేను రాను.
భారతదేశం
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు,
ఏయ్, నీ ఇంటికి
మీరు చేసుకోవచ్చు.
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు?
నేను రాను. నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఇది ఇండియా, వేరే దేశం
అవును,
నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
వాళ్ళు ఎందుకు ఇట్లా మేము
ఇంటికి వస్తున్నప్పుడు
రావద్దు.
అర్థమైందా?
రానన్నా, నీ ఇంటికి వద్దు అంటే నేను రాను
క్రిస్టియన్
అంత పెట్రోల్
కదా.
ఎక్కడ ఎక్కడ వాళ్ళు క్రిస్టియన్స్?
కుప్పలు అంటే గజ్జిదంతా.
అరే రోడ్డు మీద చెప్పినా అంటే మళ్ళీ వద్దు రానంటే రోడ్డు మీద మనిషి చెప్పిండు.
బ్రిటిష్ వాళ్ళు కాబట్టి ఇండియా
నేను చెప్పినా లేదా? మంచిగా చెప్పినా నేను. ఊళ్ళకి వెళ్ళదు, ఊళ్ళకి వెళ్తే కాళ్ళు తిరుగుతాయి అన్న.
అంటే ఆ ఊరు ఈ ఊరు ఆ ఊరు మా మా తెలియదన్నా.
అంటే ఒకటే ఊరు, ఆ ఊరి పేరు పేరు ఉంటుందా? నీకు తెలుపు అడగాను.
ఈ ఊరు ఈ ఊరు ఈ రెండు ఊరు ఒకటే కాదనుకున్నా, మాకేం తెలుసు అన్న.
నేను చెప్పిన ఊళ్ళకే పోతున్నాను, ఊళ్ళకి పోతున్నాను నేను.
ఇప్పుడు మీకు తగలబెడితే ఏమవుతుంది చెప్పండి?
అరే మన దేవుని కాడ కొబ్బరికాయ నువ్వు పంచితే ఏమొస్తుంది?
పెట్రోల్
ఈడ ఇది పాడై.
పంచితే ఏమొస్తుంది?
మనసు ఏమవుతుంది? పుణ్యం దొరుకుతుంది అనుకో, పుణ్యం దేవుడు ఇస్తాడు.
ఎవడు ఇస్తాడు పుణ్యం? సీఎం మరి ఏమో ఏమవుతాడు?
సీఎం మరేమో ఏమవుతాడు?
ఎవరు సీఎం నాకు తెలియదు.
సీఎం
ఆయన క్రిస్టియన్ బైబిల్ బైబిల్ పూర్తి చదవాలి.
చదువు మరి బైబిల్ చదువు మరి ఫస్ట్. బైబిల్ చదవయ్యా ఫస్ట్.
బైబిల్ పంచుతాండి.
బైబుల్ చదువు ఫస్ట్.
మరియా కొడుకన్నా
మరియమ్మకి ఎట్లా పుట్టిండు కొడుకు? ఏ భర్తను పెళ్లి చేసుకుంది?
నా అన్నా ఆ?
ఏ భర్తను పెళ్లి చేసుకుంటే కొడుకు పుట్టిండు?
ఏ- ఏ అడ్డగోలుగా మాట్లాడొద్దు, మన మన అడ్డగోలుగా మాట్లాడొద్దు అన్నా.
జరు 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 జరు
అడ్డగోలేం కాదు, బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
ఆ.
లేదు
ఆ?
బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
బైబిల్ ఏముంది?
ఏ విధంగా పుట్టిండు
ఈసారి ఆ బుక్కులు కానీ
నీకు చదివితే
కొడుకు?
మనుషుల కొడతాం.
తెలుస్తుంది అన్నా, బైబిల్ ఏముందో చదివితే తెలుస్తుంది.
ఓ అన్న, నాలుగు సార్లు చదివిన బైబుల్, మీకు ఏ వచనం కావాలో చెప్పు, ఏ వాక్యం కావాలో చెప్పు, నువ్వు దాంట్లో డీటెయిల్ చెప్పు బైబుల్ గురించి మొత్తం చెప్పు.
మాకు తెలుస్తుందా చెప్పనీకి?
చదివి- చదివితే ఇట్లా
చెప్పన్నా, నువ్వు మొత్తం చెప్పు
కూడా తీసుకొని పోయి
మాట్లాడొద్దు,
బైబుల్ గురించి.
పంచన్నాడు.
చదివితే ఇట్లా మాట్లాడదు.
ఆ? చదివితే మేము మాట్లాడా? ఏం గ్రేడు వేసుకో, నాలుగు బుక్కులు వేసుకొని వచ్చి ఊళ్ళో తిరుగుడు వద్దనా?
ఏం చదువుకున్నావు?
మనిషి రోడ్డు మీద చెప్పినా అన్నప్పుడు మర్యాద పోతుగా, మర్యాదనే చెప్పింది వద్దని. ఏ అన్న, రోడ్డు అవతల కూరు, రోడ్డు ఇవతల కూరు ఉంటుందా?
కాదన్నా, ఎవరికి లేని ఆబ్జెక్షన్ నీకెందుకు వచ్చిందన్నా?
ఊళ్ళో ఉంటుందా? అందరికి ఉంటుందా?
నీ నీ చర్చకు వచ్చినప్పుడు నువ్వు చెప్పుకోవాలి. మత ప్రచారం ఏమైనా చేసుకో, నీ చర్చకు వచ్చినప్పుడు చేసుకో. కానీ నువ్వు చర్చకి రాని పిలవలేదు.
ఆ?
నువ్వెందుకు పిలవాలి? ఇంటికి ఇంటి ఇంటికి మనిషి దీని ఉద్దేశం ఏంటి?
చర్చికి రమ్మని ఎవరన్నా పిలిచి అనిపి, ఎవరన్నా అనిపి
దీన్ని ఏమంటారు?
కాదు, దీని
దీన్ని ఏమంటారు?
సువార్త సువార్త
దీన్ని ఏమంటారు?
బ్రదర్, లొల్లి కాదు, చేయొద్దు
సువార్త ఎవరు చెప్తారు?
యేసు ప్రభు ఎవరో తెలుసుకోవడానికి.
ఇక్కడ మా దగ్గర ప్రచారం
ఆ?
ఎందుకు తెలుసుకోవాలి? ఆయన ఎవరు?
చేయొద్దు అని చెప్పి చెప్పినప్పుడు వెళ్ళిపోవాలి.
ఆయన ఎవరు? ఆయన దేశానికి ప్రధానమంత్రి? ఈ దేశంలో పుట్టిందా? పోనీ ఎమ్మెల్యేనా, ఎంపీనా, జెడ్పీటీసీ చెప్పు. దేశానికి ఎందుకు తెలుసుకోవాలి? ఈ దేశానికి ఆయన వ్యక్తి విషయం ఎందుకు తెలుసుకోవాలి?
ఆయన మార్గదర్శకుడు,
నువ్వు ప్రధానమంత్రి.
ఎవరికి?
మార్గదర్శకుడు, మార్గదర్శకుడు.
ఎవరికైనా?